హాయ్ అందరికీ, welcome back to my channel. ఇది వచ్చేసి అతిబల చెట్టు లేకపోతే దువ్వెనకాయల చెట్టు అంటారు. మా వాడు నవోదయ ఎంట్రన్స్ ఎగ్జామ్ రాసిన తర్వాత మొన్న సీట్ వచ్చింది కదా, ఆ డాక్యుమెంట్ వర్క్ కోసం తిరిగి తిరిగి ఒళ్ళంతా వేడి చేసేసింది. ఇక ఆ వేడి పోవడానికైతే ఆ అతిబల ఆకుల్ని కోసి మా వాటర్లో మంచిగా మరిగిచ్చేసి కొంచెం పటికి బెల్లం వేసుకొని తాగడమే, హీట్ అంతా పోతుంది. మా వాళ్ళు సమ్మర్లో ఏం చేస్తారంటే పుచ్చకాయలు తిని విత్తనాలన్నీ నాటితే ఇలా పుచ్చకాయ చెట్టు అయితే వచ్చిందనమాట. ఇక కోసి చూస్తే చూడండి ఈ విధంగా ఇంత పెద్ద కాయ అయితే కాసింది. ఇంకా పిందెలు అయితే ఉన్నాయి, మళ్ళీ రెడీ అవుతున్నాయి అన్నమాట. ఇక మా వాడు హాస్టల్ విషయానికి వస్తే ఇక డాక్యుమెంటేషన్ వర్క్ అంతా అయిపోయింది. ఇక హాస్టల్లో జాయిన్ అవ్వడానికి కావాల్సిన వస్తువులన్నీ లిస్టు పెట్టారు. దాంట్లో ఈ ట్రంక్ బాక్స్ కూడా ఉందన్నమాట. మాకు బాగా చుట్టాలు తెలిసిన వాళ్ళైతే అంకుల్ నైన్టీన్ ఎయిటీ ఫైవ్లో ఆర్మీలో జాయిన్ అయినప్పుడు తీసుకున్న ట్రంక్ బాక్స్ ఖాళీగా ఉంది. ఇంకా వాళ్ళ పిల్లలు ఇద్దరు ఇంటర్మీడియట్లో యూజ్ చేశారు. ఇప్పుడు వాళ్ళు చెన్నై ఐటీసీలో మంచి జాబ్ చేస్తున్నారు. ఇక వాళ్ళు ఇదైతే తీసుకో అన్నారు. మావాడు కూడా.